నాయకులు రాజకీయాలకు అతీతంగా గ్రామాభివృద్ధి, ప్రజా సంక్షేమానికి ప్రాధాన్యతనివ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని BRS parliamentary party deputy leader Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర చెప్పారు. ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలను పరిమితం చేసి ఆ తర్వాత సమయానంత గ్రామాల సర్వతోముఖాభివృద్ధికి, అన్ని వర్గాల సంక్షేమానికి కేటాయిస్తూ ముందుకు సాగాల్సిన అవసరం ఉందన్నారు. ఎంపీ రవిచంద్ర స్వగ్రామం మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండల కేంద్రంలో మంగళవారం రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ జరిగింది. ఇనుగుర్తి దాని పరిసర గ్రామాలకు చెందిన వేలాది మంది జై భీమ్ నినాదాల మధ్య ఎంపీ రవిచంద్ర తన పెద్దన్న వద్దిరాజు కిషన్, ప్రభుత్వ ముఖ్య సలహాదారులు ఎం నరేందర్ రెడ్డి, లోక్సభ సభ్యులు బలరాం నాయక్, ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్రావు, ఎమ్మెల్యేలు మురళీ నాయక్, డాక్టర్ రామచంద్ర నాయక్, బీఆర్ఎస్ నాయకులు ఐపీఎస్ మాజీ అధికారి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఎంపీ మాలోత్ కవిత, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ తదితర ప్రముఖులతో కలిసి అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. నాయకులు రాజకీయాలకు అతీతంగా గ్రామాభివృద్ధి, ప్రజా సంక్షేమానికి ప్రాధాన్యతనివ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని BRS parliamentary party deputy leader Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర చెప్పారు. ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలను పరిమితం చేసి ఆ తర్వాత సమయానంత గ్రామాల సర్వతోముఖాభివృద్ధికి, అన్ని వర్గాల సంక్షేమానికి కేటాయిస్తూ ముందుకు సాగాల్సిన అవసరం ఉందన్నారు. ఎంపీ రవిచంద్ర స్వగ్రామం మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండల కేంద్రంలో మంగళవారం రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ జరిగింది. ఇనుగుర్తి దాని పరిసర గ్రామాలకు చెందిన వేలాది మంది జై భీమ్ నినాదాల మధ్య ఎంపీ రవిచంద్ర తన పెద్దన్న వద్దిరాజు కిషన్, ప్రభుత్వ ముఖ్య సలహాదారులు ఎం నరేందర్ రెడ్డి, లోక్సభ సభ్యులు బలరాం నాయక్, ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్రావు, ఎమ్మెల్యేలు మురళీ నాయక్, డాక్టర్ రామచంద్ర నాయక్, బీఆర్ఎస్ నాయకులు ఐపీఎస్ మాజీ అధికారి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఎంపీ మాలోత్ కవిత, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ తదితర ప్రముఖులతో కలిసి అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. నాయకులు రాజకీయాలకు అతీతంగా గ్రామాభివృద్ధి, ప్రజా సంక్షేమానికి ప్రాధాన్యతనివ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని BRS parliamentary party deputy leader Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర చెప్పారు. ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలను పరిమితం చేసి ఆ తర్వాత సమయానంత గ్రామాల సర్వతోముఖాభివృద్ధికి, అన్ని వర్గాల సంక్షేమానికి కేటాయిస్తూ ముందుకు సాగాల్సిన అవసరం ఉందన్నారు. ఎంపీ రవిచంద్ర స్వగ్రామం మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండల కేంద్రంలో మంగళవారం రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ జరిగింది. ఇనుగుర్తి దాని పరిసర గ్రామాలకు చెందిన వేలాది మంది జై భీమ్ నినాదాల మధ్య ఎంపీ రవిచంద్ర తన పెద్దన్న వద్దిరాజు కిషన్, ప్రభుత్వ ముఖ్య సలహాదారులు ఎం నరేందర్ రెడ్డి, లోక్సభ సభ్యులు బలరాం నాయక్, ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్రావు, ఎమ్మెల్యేలు మురళీ నాయక్, డాక్టర్ రామచంద్ర నాయక్, బీఆర్ఎస్ నాయకులు ఐపీఎస్ మాజీ అధికారి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఎంపీ మాలోత్ కవిత, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ తదితర ప్రముఖులతో కలిసి అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. నాయకులు రాజకీయాలకు అతీతంగా గ్రామాభివృద్ధి, ప్రజా సంక్షేమానికి ప్రాధాన్యతనివ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని BRS parliamentary party deputy leader Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర చెప్పారు. ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలను పరిమితం చేసి ఆ తర్వాత సమయానంతా గ్రామాల సర్వతోముఖాభివృద్ధికి, అన్ని వర్గాల సంక్షేమానికి కేటాయిస్తూ ముందుకు సాగాల్సిన అవసరం ఉందన్నారు. ఎంపీ రవిచంద్ర స్వగ్రామం మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండల కేంద్రంలో మంగళవారం రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ జరిగింది. ఇనుగుర్తి దాని పరిసర గ్రామాలకు చెందిన వేలాది మంది జై భీమ్ నినాదాల మధ్య ఎంపీ రవిచంద్ర తన పెద్దన్న వద్దిరాజు కిషన్, ప్రభుత్వ ముఖ్య సలహాదారులు ఎం నరేందర్ రెడ్డి, లోక్సభ సభ్యులు బలరాం నాయక్, ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్రావు, ఎమ్మెల్యేలు మురళీ నాయక్, డాక్టర్ రామచంద్ర నాయక్, బీఆర్ఎస్ నాయకులు ఐపీఎస్ మాజీ అధికారి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఎంపీ మాలోత్ కవిత, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ తదితర ప్రముఖులతో కలిసి అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. నాయకులు రాజకీయాలకు అతీతంగా గ్రామాభివృద్ధి, ప్రజా సంక్షేమానికి ప్రాధాన్యతనివ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని BRS parliamentary party deputy leader Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర చెప్పారు. ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలను పరిమితం చేసి ఆ తర్వాత సమయానంతా గ్రామాల సర్వతోముఖాభివృద్ధికి, అన్ని వర్గాల సంక్షేమానికి కేటాయిస్తూ ముందుకు సాగాల్సిన అవసరం ఉందన్నారు. ఎంపీ రవిచంద్ర స్వగ్రామం మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండల కేంద్రంలో మంగళవారం రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ జరిగింది. ఇనుగుర్తి దాని పరిసర గ్రామాలకు చెందిన వేలాది మంది జై భీమ్ నినాదాల మధ్య ఎంపీ రవిచంద్ర తన పెద్దన్న వద్దిరాజు కిషన్, ప్రభుత్వ ముఖ్య సలహాదారులు ఎం నరేందర్ రెడ్డి, లోక్సభ సభ్యులు బలరాం నాయక్, ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్రావు, ఎమ్మెల్యేలు మురళీ నాయక్, డాక్టర్ రామచంద్ర నాయక్, బీఆర్ఎస్ నాయకులు ఐపీఎస్ మాజీ అధికారి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఎంపీ మాలోత్ కవిత, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ తదితర ప్రముఖులతో కలిసి అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. నాయకులు రాజకీయాలకు అతీతంగా గ్రామాభివృద్ధి, ప్రజా సంక్షేమానికి ప్రాధాన్యతనివ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని BRS parliamentary party deputy leader Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర చెప్పారు. ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలను పరిమితం చేసి ఆ తర్వాత సమయానంతా గ్రామాల సర్వతోముఖాభివృద్ధికి, అన్ని వర్గాల సంక్షేమానికి కేటాయిస్తూ ముందుకు సాగాల్సిన అవసరం ఉందన్నారు. ఎంపీ రవిచంద్ర స్వగ్రామం మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండల కేంద్రంలో మంగళవారం రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ జరిగింది. ఇనుగుర్తి దాని పరిసర గ్రామాలకు చెందిన వేలాది మంది జై భీమ్ నినాదాల మధ్య ఎంపీ రవిచంద్ర తన పెద్దన్న వద్దిరాజు కిషన్, ప్రభుత్వ ముఖ్య సలహాదారులు ఎం నరేందర్ రెడ్డి, లోక్సభ సభ్యులు బలరాం నాయక్, ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్రావు, ఎమ్మెల్యేలు మురళీ నాయక్, డాక్టర్ రామచంద్ర నాయక్, బీఆర్ఎస్ నాయకులు ఐపీఎస్ మాజీ అధికారి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఎంపీ మాలోత్ కవిత, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ తదితర ప్రముఖులతో కలిసి అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు.
పరిశ్రమల మాట అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్, భూమకై కోరిక అంబేద్కర్, భూమి పంచితే అంబేద్కర్, పరిశ్రమల మాట అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్, అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, వైభవ మార్గం అంబేద్కర్, భారతకు అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్.
అంబేద్కర్.